హలో అండి, చూసిరా ఈరోజు మా పిన్ని చేసిన స్పెషల్ పాస్తా చేసింది. ఏం చేసింది అనుకున్నారు? పొద్దున్న ఏడు గంటలకే పాస్తా. వీళ్ళు ఏంది, ఆలుగడ్డ వేసింది, అరటికాయలు వేసింది, క్యారెట్ వేసింది, అన్నీ వేసి మంచిగా వేసింది. అసలు కలర్ఫుల్ గా మూత తీస్తుంటేనే వాసన వస్తుంది. ఇంకా ఏడున్నర ఎనిమిదికే ఫోన్ చేసి, అవయ్యమ్మా పాస్తా చేసినా వేడి వేడిగా ఉంది, మళ్ళా సలారితే మంచిగా ఉండదు, రా తిందామని చెప్పి తినకుండా మా పిన్ని వెయిట్ చేస్తుంది. అయితే అదే కాకుండా ఇగో మన్మడు ఇంటికి వచ్చే వరకు ఏదైనా స్నాక్ చేయన్నాడంట. నిన్న చూస్తే ఆయిల్ లేదంట. ఇంకా పొద్దున పొద్దున తయారు చేసింది. వీటిని సమోసాలని ఏ రాజ్యంలో అయినా అంటారా? మా పిన్ని మాత్రం వీటిని సమోసా అంటుంది. ఒక్కొక్కటి ఒక్కొక్క షేప్ ఉంది. అదేంటిది, కజ్జికాయల షేప్స్, పఫ్స్ షేప్స్, అట్లే ఇదేంటిది రకరకాలండి. ఇగో ఇవి సమోసాలు అంట. ఇవి సమోసాలు ఇంకా గోలించలే ఇవి, ఎందుకంటే తీస్తూ తీస్తూ వేడి వేడిగా తిందాం. ఇందులో స్టఫ్ అయితే మొత్తము క్యారెట్ ఇవైతే చేసింది. ఇది ఆలివ్ ఆయిల్లో చేసింది. ఇగో ఆలుగడ్డ, కార్న్ఫ్లోర్, కార్న్స్, చీజ్, ఉల్లిగడ్డ ఇవన్నీ వేసి సమోసా అయితే చేసింది. ఇవన్నీ పక్కన పెడితే మనం ఇదైతే టేస్ట్ చేద్దాం. అబ్బా చూడండి ఆలుగడ్డలు. మా పిన్ని నా కోసం వెయిట్ చేస్తే, మా పిన్ని స్నానం చేసి వచ్చే లోపల నేను రెండు బుక్కలు పెట్టి వీడియో పెట్టుకున్నా, ఇంకో కూర్చొని తిందాం అనేసి తీసుకున్నా. ఇగో అరటికాయ, అరటికాయ చూడండి. మామూలుగా ఇవన్నీ నేను తినను, కానీ మా పిన్ని బేబీ పొటాటో, క్యారెట్ ఎట్లా చేస్తుంది అసలు. నేను ఉంటే అది పెడుతుంటే టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంది. మళ్ళీ అక్కడైతే మస్తు ఇష్టంగా తింటాడు. టేస్ట్ సూపర్ ఉందండి.